ఓం శాంతి. మనం అందరం కూడా మన యొక్క జీవితాన్ని ఉన్నతంగా తయారు చేసుకునేందుకు, ఉన్నతమైన సేవకు నిమిత్తంగా అయ్యేందుకు మురళి యొక్క మననం అవసరం. ఈరోజు కూడా బాబా మన అందరికీ చెప్పారు, సేవ ఛాన్స్ లేదనడానికి వీలు లేదు, సేవ చాలా ఉంది. ఏ రకంగా అయినా చేయొచ్చు, మనస వాచ కర్మణ, ఏ సేవకైనా వంద మార్కులు ఉంటాయి. కాబట్టి ఏ సేవ ఉంటే ఆ సేవ మనం చేయొచ్చు. ఈరోజు మనకి శుభ సంకల్పాలతో కూడా సేవ చెయ్యాలి అని బాబా మనందరికీ చెప్పారు. దానికోసం మీ దగ్గర శుభ భావన, శుభ కామన యొక్క స్టాక్ ఉండాలి అని బాబా చెప్పారు. ఏదైనా స్టాక్ ఉంటే దాని ద్వారా మనము అనేక ఆత్మలను భర్పూర్గా చేయొచ్చు, సంపన్నంగా చేయొచ్చు. కాబట్టి మనం సర్వశక్తులతో, సర్వ జ్ఞా జ్ఞానం యొక్క ధనంతో మనం నింపుకొని ఉండాలి. ఎందుకంటే జ్ఞానం యొక్క ధనం కూడా ఇతరులకు సంపన్నంగా చేస్తుంది. కాబట్టి జ్ఞాన ధనం కూడా మనము జమ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే బాబా మనందరికీ జ్ఞానధనంతో సంపన్నంగా చేశారు. జ్ఞానం కూడా చాలా పెద్ద సంపద. దాంతో బాబా మన అందరికీ సంపన్నంగా చేస్తున్నారు. జ్ఞానధనమే కాకుండా సర్వగుణాలు, సర్వశక్తులు ఇవన్నీ కూడా సంపదలే. సర్వగుణాలు కూడా సంపదలే. అయితే సర్వగుణాలు సర్వశక్తులు మనం ఇతరులకి పంచేటువంటి శ్రేష్టమైన కార్యము చెయ్యాలి. ఇతరులలో ఏమైనా గుణాలు తక్కువగా ఉన్నట్లయితే మనం వారికి సహాయం చేసి గుణ సంపన్నులుగా తయారు చెయ్యాలి అని బాబా మనందరికీ గుర్తు చేయిస్తున్నారు. నేను విశేషమైన ఆత్మనని కూడా స్వమానం యొక్క అభ్యాసం మనం చెయ్యాలి. అనేకులకి కూడా ఆ యొక్క విశేషతలు నింపాలి. ఎవరి విశేషతల్ని చూసి ప్రభావితం కావద్దు. విశేషతలు బాబా ఇచ్చినటువంటివి, మనుషులు ఇచ్చినటువంటివి కాదు. బాబాయే మనందరికీ విశేషమైన ఆత్మగా చేస్తున్నారు. కాబట్టి అందరిలో విశేషతలే చూడాలి. ఎప్పుడైతే అందరిలో విశేషతలు చూసామో మన విశేషమైన ఆత్మగా అయిపోతాం.
బాబా చెప్తున్నారు, విశేషమైన ఆత్మలంటే, మహాన్ ఆత్మలంటే వారి ప్రతి ఒక్క కర్మ కూడా ఉన్నతంగా ఉంటుంది, మహాన్గా ఉంటుంది. వాళ్ళ మాట, వాళ్ళ సంకల్పాలు, వాళ్ళ యొక్క ఆలోచనలు, వారి యొక్క కర్మలు అన్నిట్లో ఉన్నతంగా ఉన్నతమైన భావాలు నిండుగా ఉండటం కూడా చాలా పెద్ద సేవ. బాబా చెప్తున్నారు, మీ యొక్క నడవడికతో, మీ మాటతో అందరినీ మీరు సేవ చేసి బాబాకు సమీపంగా తీసుకురండి. ఎందుకంటే కేవలం బాబా పరిచయం ఇవ్వడమే కాకుండా బాబా సమీపంగా తీసుకురావటం చాలా పెద్ద సేవ. బాబాకు స్నేహిగా మనం తయారు చేయాలి. మనకే విధంగా బాబాతో స్నేహం ఉందో వారికి కూడా బాబా పట్ల స్నేహం కలగాలి. అదే విశేషమైన సేవ. కేవలం పరిచయం ఇవ్వడము, పాంఫ్లెట్ పంచటమే సేవ కాదు. అనేక ఆత్మలకు బాబా యొక్క స్నేహిగా తయారు చేయటం, బాబా యొక్క సమీపంగా తీసుకురావటం కూడా గొప్ప సేవ. ఆ యొక్క సేవ బాబా మనందరికీ నేర్పిస్తూ ఉన్నారు. తర్వాత బాబా ఇవాళ బాబా మురళీలో చెప్పారు, మీరు భాగ్యాన్ని పంచేవారు భాగ్య విధాత. భాగ్యం పంచాలి అంటే అందరి పట్ల రహం దిల్గా కావుతేనే మనం భాగ్యాన్ని పంచగలుగుతాం. ఒకవేళ దయాభావం లేదనుకోండి, మనం భాగ్యాన్ని పంచలేం. కాబట్టి దయార్థ హృదయులుగా కావడం చాలా అవసరం. భాగ్యాన్ని పంచేందుకు కూడా దయార్థ హృదయులుగా మనం తయారు కావాలి. ఎందుకంటే బాబా చెప్తున్నారు, అనేక ఆత్మల యొక్క దయా యొక్క భావము మీ ఆత్మలకు ఆశీర్వాదాలకు నిమిత్తంగా చేస్తుంది. ఆశీర్వాదాల యొక్క ఖజానా పెరుగుతూ ఉంటుంది. ఆశీర్వాదాల ఖజానా కూడా చాలా అవసరం. అన్ని సంపదలతో పాటు ఆశీర్వాదాల యొక్క సంపద కూడా జమ చేసుకోవాలి. ఆశీర్వాదాల యొక్క సంపద కూడా ఒక లిఫ్ట్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఏ విధంగా లిఫ్ట్లో కష్టం ఉండదు, ఈజీగా వెళ్ళిపోతారు పైకి. అదేవిధంగా బాబా చెప్తున్నారు, అనేక ఆత్మలకు లిఫ్ట్ ఇవ్వండి, ఎక్కే శ్రమ పెట్టకండి. ఈరోజు బాబా మన అందరికీ శ్రమ చేయటం నేర్పించారు. ఇతరులతో శ్రమ కలిగించద్దు అని బాబా చెప్పారు. అయితే బాబా చెప్పారు, ఎంతెంత బాబా పట్ల స్నేహం ఉంటుందో అంతంత శ్రమ తగ్గుతుంది.
అయితే శ్రమ తగ్గించాలి. ఎవరికి శ్రమ పడే ఓపిక లేదు. అయితే వాళ్ళందరికీ కూడా కూర్చున్న చోట్లో మనము ఇచ్చే కార్యము చెయ్యాలి. శ్రమ పడటం వాళ్ళు ఇష్టపడట్లేదు, ఎందుకంటే చాలా శ్రమ చేశారు అర్ధకల్పం నుండి. ఇప్పుడు కూడా శ్రమ మనం వాళ్ళతో చేయించినట్లయితే అలసిపోతారు. వాళ్ళ యొక్క అలసటని మనము దూరం చెయ్యాలి. బాబా మన అలసటని దూరం చేశారు, మనం వారి యొక్క అలసటని కూడా దూరం చెయ్యాలి. శ్రమ పడితే ఎలా అయినా అలసిపోతారు కదా. అయితే బాబా చెప్తున్నారు, అలసిపోకుండా చేయటానికి బాబా ఇన్ని రకాలుగా మనకి నే నేర్పిస్తున్నారు. శ్రమ పడకుండా ఉండాలి. సహజంగా అందరి యొక్క భాగ్యం తయారు కావాలి. సహజంగా అందరికీ అర్హులుగా తయారు చెయ్యాలి అని బాబా మన అందరికీ చెప్తున్నారు. అంటే అందరికీ ఈజీ కావాలి. ఇవాళ రేపు ఎవరికి కష్టపడటం ఇష్టం లేదు, సహజంగా కావాలి. లిఫ్ట్ అంటే అందరూ పెట్టుకుంటారు, ఎందుకంటే ఈజీగా ఉంటుంది కదా. కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది కానీ లిఫ్ట్లో వెళ్ళటం చాలా ఈజీ అయిపోతుంది. అలా ఆశీర్వాదాల యొక్క ఖజానా లిఫ్ట్ లాగా పనిచేస్తుంది. ఆశీర్వాదాల యొక్క సంపద కూడా మనం జమ చేసుకోవాలి అంటే అనేకులకి సుఖం ఇవ్వాలి. ఎంతమందికి మనం సుఖం ఇస్తామో అంత అంత ఆశీర్వాదాల యొక్క సంపద జమ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనమందరం పరంధామం వెళ్ళడానికి సిద్ధమవుతున్నాం. అయితే ఈ సంపదలన్నీ జమ చేసుకోవడం అవసరం. ఆశీర్వాదాల యొక్క ఖజానా సంపద, తర్వాత శక్తుల యొక్క సంపద, గుణాల యొక్క సంపద జమ, ఇవే మనకి తోడొస్తాయి. ఇంకా ఏమీ తోడు రావు. ఈ ప్రపంచంలో మనమంతా తోడు వచ్చేవి జమ చేసుకోవట్లేదు, వదిలిపెట్టేవి జమ చేసుకుంటూ ఉన్నాం. కానీ బాబా చెప్తున్నారు, తోడు రావటానికి మీరందరూ జమ చేసుకోండి. తోడు వెళ్ళే అటువంటి ఖజానా పుణ్యకర్మలు, శ్రేష్ఠ కర్మలు, గుణాల యొక్క సంపద, తర్వాత శక్తుల యొక్క సంపద మాత్రమే మనకి తోడొస్తుంది. ఈ సంపద మనకి తోడొస్తుంది. ఈ సంపాదన బాబా యొక్క జ్ఞాపకంతోనే జరుగుతూ ఉంటుంది. ఎంతెంత బాబా యొక్క స్మృతిలో ఉంటామో అంత అంత సంపద జమ అవుతూ ఉంటుంది. అందువల్ల బాబా చెప్తున్నారు, మీరు సంపదలు అన్నిటినీ జమ చేసుకోండి. సంతోషం కూడా పెద్ద సంపద, ఎందుకంటే సంతోషం కూడా పెద్ద ఆహారం అన్నమాట.
బాబా చెప్తున్నారు, మీ దగ్గర సంతోషమేక ఆహారం ఉండాలి. మీ రోజు సంతోషమేక ఆహారాన్ని మందులాగా పనిచేస్తుంది. సంతోషమే సగం బలం అంటారు కదా, సగం బలం కాదు బాబా చెప్పేది, సంపూర్ణ బలం. సంతోషంగా ఉంటే ఏ విషయాన్ని కూడా మనం ఎదిరించవచ్చు. ఏ విషయాన్ని కూడా ఎదిరించేందుకు సంతోషం అనే సంపదను మనము పెంచుకోవాలి. సంతోషమే సంపద కూడా చాలా గొప్పది. అలా సంతోషమేక సంపద మనము జమ చేసుకోవాలి అంటే అనేకులకి సంతోషాన్ని పంచాలి. బాబా చెప్తున్నారు, ఈ ఖజానాలు బాబా ఏవైతే మనకి ఇస్తున్నారో ఇవన్నీ తరిగేటివి కాదు, పంచుతుంటే పెరిగేటివి అన్నమాట. పంచుతుంటే పెంచుకోవాలి మనం. ఈ యొక్క విధానమే అట్లాంటివి, తరిగేది కాదు. ఇది పెంచేటువంటి ఖజానాలు సంపదలు బాబా చెప్తున్నారు. తరగనటువంటివి మీరు ఏ ఖజానైనా స్థూలమైన ఖజానా మనం పంచుతుంటే తరిగిపోతుంది. కానీ ఈ యొక్క ఖజానా మాత్రం బాబా చెప్తున్నారు ఇది పెరుగుతూ ఉంటుంది. ఇలాంటి సంపదల్ని మీరు జమ చేసుకోవాలి. పెరిగేటువంటివి సంపాదన మనము జమ చేసుకోవాలి. ఎందుకంటే అనేక ఆత్మలకు పంచేందుకు మనం అందరం స్టాక్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బాబా చెప్తున్నారు, మరి మీ దగ్గర చాలా మంది వచ్చేవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మీరు పంచాలి. ఈ పెరగటానికి ఆధారమే పంచటం. బాబా చెప్తున్నారు, మీరెంత పంచుతే అంత మీ దగ్గర పెరుగుతూ ఉంటుంది. అందువల్ల మీరు పంచండి. పంచేందుకు దయార్థ హృదయులుగా కండి. ఎంతెంత దయార్థ హృదయులుగా అవుతామో అంతంత మనము సంపదల్ని పంచగలుగుతాం. దయా లేదనుకోండి మనం పంచలేం. ఇప్పుడు లౌకికంలో కూడా దానం చేసే వాళ్ళు ఉంటారు, వారిలో దయాగుణం ఉంటుంది. పాపం వారు శ్రమ పడుతున్నారు, శ్రమ పడకుండా ఉండేందుకు సహాయం చేస్తారు, దానం చేస్తారన్నమాట. బాబా చెప్తున్నారు, ఒకవేళ దయాగుణం లేదనుకోండి దానం చేయలేరు. వేరే వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు ఉంటారు పుణ్యాత్మలు, అంటే వాళ్ళు వెతికి వెతికి అందరికీ పంచుతూ ఉంటారు. ఎందుకంటే దొరకాలి కదా. ఎందుకంటే ఒక్కొక్కసారి దొరుకుతారు, చాలామంది ఉంటారు, ఒక్కొక్కసారి తీసుకునే వాళ్ళు ఉండరు. కాబట్టి వాళ్ళు వెతికి వెతికి ఇస్తారు.
దయాగుణం ఉంటేనే ఇవ్వగలుగుతారు, దయాగుణం లేనట్లయితే ఇవ్వలేరు. అందువల్ల బాబా మనందరినీ దయాగుణాన్ని నేర్చుకోవాలి, పెంచుకోవాలి అని బాబా చెప్పారు. మీరు దయార్థ హృదయులుగా కండి. దయా యొక్క గుణమే మన అందరినీ చాలా ఉన్నతంగా తయారు చేస్తుంది. కాబట్టి మనలో దయ ఉన్నప్పుడే అందరినీ పరమాత్మ సమీపంగా తీసుకురాగలుగుతాం. దయాగుణం లేనట్లయితే అందరినీ మనం పరమాత్మ సమీపంగా తీసుకురాలేం. కాబట్టి పరమాత్మ సమీపంగా, పరమాత్మ స్నేహిగా చేసేందుకు దయాగుణాన్ని మనలో నింపుకోవాలి. ఎంతెంత దయాగుణాన్ని నింపుకుంటామో అంత అనేక ఆత్మలకు మనం బాబా సమీపంగా తీసుకొస్తాం, బాబా యొక్క స్నేహిగా చేస్తాం. ప్రతి ఒక్కరికి మనం వ్యక్తిగతంగా వారికి వచ్చే సమస్యలకు వారి ఎదుర్కోగలగాలి. దానికోసమే దయాగుణం మనలో తప్పకుండా ఉండాలి. బాబా చెప్తున్నారు, దయాగుణంతో ప్రతి ఒక్కరికి మీరు బాబా వారిగా తయారు చేయగలుగుతారు. కేవలం బాబా యొక్క పరిచయం ఇవ్వడమే కాకుండా, వా ఎందుకంటే ప్రతి చోట మనం ఉండం కదా, వారి యొక్క వచ్చేటువంటి సమస్యల్ని బాబాతో శక్తి పొంది బాబాను తోడుంచుకొని వారు ఎదుర్కోగలుగుతారు. ఏ సమస్యనైనా ఎదుర్కోగలుగుతారు, ఏ సమస్యనైనా సమాప్తం చేయగలుగుతారు. ప్రతి చోట మనం ఉండం కదా, ఎందుకంటే వారికి మనం సహాయం చేసి ఉన్నట్లయితే, వారిలో శక్తి నింపినట్లయితే తప్పకుండా వారు బాబాతో శక్తి పొంది ఇండిపెండెంట్గా వాళ్ళ కాళ్ళ మీద వారు నిలబడేలాగా మనము చెయ్యాలి. ఎప్పుడు కూడా మన ఆధారంగా ఉండేలాగా ఉండద్దు. ఎందుకంటే మనం ప్రతి చోట వారికి సహాయం చేయలేం. ప్రతి చోట సహాయం చేసేందుకు ఒక పరమాత్మ మాత్రమే సహాయం చేయగలుగుతారు. సర్వశక్తివంతుడు సర్వశక్తులు సర్వ గుణాలతో మనకి తోడిస్తారు, ఇతరులకు కూడా సహాయం చేస్తారు. ఏ గుణాలు ఏ శక్తుల యొక్క లోపమే మనలో పరిస్థితులు వస్తూ ఉంటాయి. అందువల్ల బాబా చెప్తున్నారు, ఏ గుణాల యొక్క లోపం లేకుండా మనం సర్వ గుణాలు నేర్చుకున్నట్లయితే, మనలో నింపుకున్నట్లయితే ఏ సమస్యనైనా సమాధానం చేయగలుగుతాం. సర్వశక్తులు సర్వగుణాలు యొక్క లోపమే బలహీనత.
అంటే బాబా చెప్తున్నారు, మీరు ఏ ఒక్క బలహీనత మీలో లేకుండా ఉన్నప్పుడే మీరు ఇతరులకు సహాయం చేయగలుగుతారు. ఏ ఒక్క లోపం ఉన్నట్లయితే మీరు వేరే వాళ్ళకి సహాయం చేయలేరు. కాబట్టి మనలో ఉన్నటువంటి లోపాలని మనం తొలగించుకోవాలి అంటే మనం సంపన్నంగా కావాలి. ఏ ఒక్క బలహీనత మనలో లేకుండా మనం చెకింగ్ చేసుకోవాలి. ప్రతిరోజు కేవలం చెకింగే కాకుండా చేంజ్ కూడా చేసుకోవాలి. అంటే ఎక్కడ ఏ బలహీనత వల్ల నేను చేయలేకపోతున్నాను అని. ఎందుకంటే బలహీనతలు ఏ గుణాల యొక్క లోపం, ఏ శక్తుల లోపమే మనకి బలహీనంగా చేస్తాయి. అక్కడ శక్తులతో గుణాలతో మనం ఏ లోపం లేకుండా మనం తయారు చేయొచ్చు. అందువల్ల బాబా చెప్తున్నారు, మీరు గుణ సంపన్నులుగా శక్తి సంపన్నులుగా తయారు కండి. ఎందుకంటే అనేక ఆత్మలు బలహీనత ఉండటం వల్లనే వాళ్ళు పొందలేకపోతున్నారు. కాబట్టి బలహీనంగా మనం ఉంచకూడదు. ప్రతి ఒక్క ఆత్మకు నింపేసేయాలి. ఏది కావాలో అది ఇవ్వాలి. బాబా మనందరికీ కూడా దాతగా నేర్పించారు. దాత యొక్క గుణాన్ని బాబా కూడా దాతగా ఉన్నారు. ఈ సమయంలో మనకెప్పుడు ఇస్తూనే ఉంటారు. బాబా చెప్తున్నారు, దాతలు ఎవరైతే ఉంటారో వారు ఎవరితో ఏమీ ఆశించరు. అలా అదే విధంగా మనం కూడా ఎవరితో ఏమీ ఆశించద్దు. కనీసం గౌరవం కావాలి, స్నేహం కావాలని కూడా కోరుకోకూడదు. బాబా చెప్తున్నారు, స్నేహం గౌరవం కూడా ఏదైనా ఆశించటమే కదా, అడగటమే కదా. ఇచ్చేవారు ఎప్పుడు కూడా ఎవరితో ఏమీ తీసుకోరు, వాళ్ళు ఇస్తూ ఉంటారు. అదే విధంగా మన అందరికీ దాత యొక్క గుణాన్ని బాబా నేర్పించారు. బాబా దాత, మనమందరం కూడా దాత విధాతగా కావాలి. ఇవాళ కూడా బాబా చెప్పారు మురళిలో, మీరు భాగ్య విధాత ఉన్నారని. భాగ్యాన్ని తయారు చేసేటువంటి కలం బాబా మన అందరి యొక్క చేతులకి ఇచ్చారు, ముందే ఇచ్చేసేసారు. బాబా చెప్తున్నారు, మీరు ఎంత పొడవు మీ భాగ్యాన్ని తయారు చేసుకోవాలనుకుంటే అంత పొడవు మీ భాగ్యం యొక్క గీతను గీసుకోవచ్చు. ఇతరుల భాగ్యాన్ని కూడా తయారు చేయొచ్చు. ఎందుకంటే మనకందరికీ కూడా భాగ్య విధాతగా బాబా తయారు చేశారు. ఎందుకంటే చాలా మంది నా భాగ్యం ఏం చెయ్యాలి, నా భాగ్యంలో ఇంతే ఉందని బాధపడుతూ ఉంటారు.
కానీ బాబా చెప్తున్నారు బాధపడాల్సిన అవసరం లేదు. మన భాగ్యం చాలా ఉన్నతమైనటువంటిది, ఇతరులకు ఇచ్చేలాగా మనకి తయారు చేశారు, భాగ్య విధాతగా తయారు చేశారు. అంటే మన శ్రేష్ఠ కర్మలతో మనం భాగ్యం తయారు చేయొచ్చు. శ్రేష్ఠ కర్మలు లేకుండా మనం భాగ్యాన్ని తయారు చేయలేం. శ్రేష్ఠ కర్మలంటే శ్రీమతం అనుసారంగా చేసేటువంటి కర్మలే శ్రేష్ఠ కర్మలు. ప్రతి ఒక్క మురళిలో బాబా యొక్క శ్రీమతం వస్తుంది. కర్మల యొక్క గుహ్య గతిని మీరు అర్థం చేసుకోండి అని మన అందరికీ బాబా చెప్తున్నా. కర్మల యొక్క గుహ్య గతిని తెలుసుకొని మన కర్మలను మనం శ్రేష్టంగా తయారు చేసినట్లయితే భాగ్యం యొక్క గీత తయారు చేయొచ్చు, ఇతరులకు కూడా మనం తయారు చేయగలుగుతాం. కాబట్టి కర్మల యొక్క రేఖను మనం ఉన్నతంగా తయారు చేసుకోవాలి. ఇతరుల యొక్క కర్మల యొక్క గుహ్య గతిని కూడా తెలుసుకొని వారికి కూడా శ్రేష్ఠ కర్మల యొక్క రేఖలు మనము పంచేలాగా బాబా నిమిత్తంగా చేశారు. కాబట్టి మనం చాలా గొప్ప సేవకు నిమిత్తంగా అయ్యాం. భాగ్యం అంటే తక్కువ విషయం కాదు, అందరికీ లభించేది కాదు. ప్రపంచంలో అందరు కోరేది భాగ్యం. ఆ భాగ్యాన్ని పంచేందుకు బాబా మన అందరినీ నిమిత్తంగా చేశారు. మనమందరం కూడా నిమిత్తంగా అయి అందరి భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేయాలి. ఓం శాంతి.